మరియు యెహోవా యెహోషువతో ఇట్లనెను, భయపడకుము, జడియకుము, యుద్ధ సన్నద్ధులై వారందరినీ తోడుకొని హాయి మీదికి పొమ్ము. చూడుము, నేను హాయి రాజును అతని జనులను అతని పట్టణమును అతని దేశమును నీ చేతికి అప్పగించుచున్నాను అని. యెహోషువ 8వ అధ్యాయము 1వ వచనం ద్వారా దేవుడు ఇక్కడ యెహోషువతో మాట్లాడుతున్నట్టుగా మనము చూస్తున్నాము. ఇశ్రాయేలీలకు నాయకుడైనటువంటి యెహోషువతో దేవుడైనటువంటి యెహోవా చెప్తున్నటువంటి మాటలివి. భయపడవద్దని, ధైర్యంగా ఉండుమని చెప్పి హాయి మీదికి వెళ్ళుమని ఆజ్ఞాపించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. హాయి మీదికి యుద్ధానికి వెళ్ళుమని, హాయి యొక్క రాజును అదేవిధంగా అతని ప్రజలను, పట్టణాన్ని, దేశాన్ని యెహోషువకు అప్పగిస్తానని ఇక్కడ దేవుడు చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఆ విధంగా దేవుడు మనందరినీ కూడా బలపరచును గాక. ఆమేన్.